బాపట్ల జిల్లా సమాచార లేఖను వింటారు. జిల్లాలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన కార్యక్రమంలో భాగంగా జిల్లా వ్యాప్తంగా సామూహిక నూతన గృహప్రవేశాల కార్యక్రమాలు, సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి ఉత్సవాల నిర్వహణ, జిల్లాలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న మంత్రులు వంటి పలు ముఖ్యాంశాలతో కూడిన బాపట్ల జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. రాబోయే మూడున్నర సంవత్సరాల్లో సొంత ఇల్లు లేని వారు ఎవరు కూడా ఉండకూడదని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల లక్ష్యమని మాజీ మంత్రి వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు అన్నారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన వన్ పాయింట్ జీరో కార్యక్రమంలో భాగంగా బాపట్ల జిల్లా వేమూరు మండలం చెదలవాడ గ్రామంలో నూతన గృహప్రవేశ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్తో కలిసి ఎమ్మెల్యే గృహప్రవేశ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆనందబాబు మాట్లాడుతూ ప్రధానమంత్రి ఆవాస్ యోజన వన్ పాయింట్ జీరో కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల గృహ నిర్మాణాలు పూర్తి చేసుకుని సీఎం చంద్రబాబు చేతుల మీదుగా గృహ ప్రవేశాల ప్రారంభోత్సవ కార్యక్రమాలు చేసుకోవటం జరుగుతుందన్నారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ను స్ఫూర్తిగా తీసుకొని మనమందరం జిల్లా దేశ అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని బాపట్ల జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ తెలిపారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి ఉత్సవాలలో భాగంగా జిల్లా కేంద్రమైన బాపట్ల మున్సిపల్ ఉన్నత పాఠశాల నుంచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వరకు ఐక్యత ర్యాలీని జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ జెండా ఊపి ప్రారంభించారు. ప్రజా సంక్షేమమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల లక్ష్యమని బాపట్ల పార్లమెంట్ సభ్యులు తెన్నేటి కృష్ణప్రసాద్ అన్నారు. వేటపాలెం మండలం చల్లారెడ్డిపాలెంలోని ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ కృష్ణప్రసాద్ మాట్లాడుతూ ప్రతి వృద్ధుడు, వితంతువు, దివ్యాంగుడు గౌరవంగా జీవించాలనే లక్ష్యంతో సీఎం చంద్రబాబు ఎన్టీఆర్ భరోసా పథకం ద్వారా అపన్న హస్తాన్ని అందిస్తున్నారన్నారు. మాజీ ఉప ప్రధాన మంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ జాతీయ ఐక్యతలో కీలక పాత్ర పోషించారని, ఆయన అడుగుజాడలను అనుసరించి ఐక్యతను బలోపేతం చేయడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయటం కర్తవ్యమని చీరాల ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య అన్నారు. ఏక్తా దివాస్ కార్యక్రమంలో భాగంగా చీరాల సబ్ డివిజన్ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో రన్ ఫర్ యూనిట్ పేరిట టూ కే రన్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొండయ్య మాట్లాడుతూ దేశ ఐక్యత, సమగ్రత కోసం సర్దార్ వల్లభాయ్ పటేల్ సంకల్పం, దృఢమైన చర్యలు అసమానమైనవని అన్నారు. చీరాలలో రెండు కోట్ల రూపాయల నిధులతో నిర్మించనున్న అగ్నిమాపక కేంద్ర భవనానికి జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొలుసు పార్థసారథి, ఎంపీ కృష్ణప్రసాద్, స్థానిక ఎమ్మెల్యే కొండయ్యతో కలిసి భూమి పూజ చేశారు. నూతన అగ్నిమాపక కేంద్ర శిలాఫలకాన్ని ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి కొలుసు పార్థసారథి మాట్లాడుతూ తుఫాన్ ప్రభావాన్ని ఎదుర్కోవడంలో ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది, ఫైర్ అధికారులు ఎనలేని కృషి చేశారన్నారు. ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా సహాయక చర్యల్లో పాల్గొని వరదల్లో కొట్టుకుపోతున్న వారి ప్రాణాలను కాపాడి ఎనలేని కృషి చేశారన్నారు. అద్దంకి నియోజకవర్గంలో రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పర్యటించారు. ఈ క్రమంలో బలికురవ మండలం కొత్తూరు గ్రామంలో నాలుగు పాయింట్ ఏడు ఐదు కోట్ల వ్యయంతో నిర్మించిన బీటీ రోడ్లకు మంత్రి గొట్టిపాటి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నూతన రహదారి నిర్మాణం ద్వారా గ్రామాల మధ్య రవాణా సౌకర్యం గణనీయంగా పెరగడంతో పాటుగా రైతులు తమ పంటలను మార్కెట్కు సులభంగా తరలించే వీలు కలుగుతుందని పేర్కొన్నారు. అనంతరం కొత్తూరు ప్రాథమిక లిమిటెడ్ గోడాన్ని ఎరువుల నిల్వలను పరిశీలించిన మంత్రి రైతులకు అవసరమైన ఎరువులు సమయానికి అందేలా అధికారులు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.
ముంతా తుఫాన్ ప్రభావంతో బాపట్ల జిల్లాలో జరిగిన నష్టాన్ని క్షేత్రస్థాయిలో పరిశీలించి తద్వారా కేంద్రానికి నివేదిక అందజేసే క్రమంలో కేంద్ర బృందం సభ్యులు తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు. ఈ క్రమంలోనే జిల్లాలోని చీరాల, వేటపాలెం, కారంచేడు, పర్చూరు ప్రాంతాలలో ముంతా తుఫాన్ ప్రభావిత దెబ్బతిన్న రహదారులను కేంద్ర బృందం సభ్యులు పరిశీలించారు. కాగా విపత్తు తీవ్రతను జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ కేంద్ర బృందానికి వివరించారు. పర్చూరు నియోజకవర్గం కారంచేడు మండలం కుంకరమర్రి గ్రామంలో పలు అభివృద్ధి పనులకు పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు ప్రారంభించారు. గ్రామ అభివృద్ధి లక్ష్యంగా ఎనభై లక్షల వ్యయంతో నూతనంగా నిర్మించనున్న సీసీ రోడ్లకు ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. జిల్లా కేంద్రమైన బాపట్ల మండలం గుడిపూడి గ్రామం నుంచి కర్లపాలెం వరకు రెండు కోట్ల నాబార్డు నిధులతో నూతనంగా నిర్మించనున్న సీసీ రోడ్లకు బాపట్ల ఎమ్మెల్యే నరేంద్ర వర్మతో కలిసి ఎంపీ కృష్ణప్రసాద్ భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఎంపీ కృష్ణప్రసాద్ మాట్లాడుతూ జిల్లాలో పర్యాటక అభివృద్ధికి సంబంధించి తొంభై ఏడు పాయింట్ యాభై రెండు కోట్లతో సూర్యలంక బీచ్లో వివిధ రకాల అభివృద్ధి పనులు చేస్తున్నట్టు తెలిపారు. డబుల్ ఇంజిన్ సర్కారుతో రాష్ట్రం అన్ని విధాల అభివృద్ధి చెందుతుందన్నారు. సామాన్య మధ్యతరగతి ప్రజల వైద్య ఖర్చులకు సీఎంఆర్ఎఫ్ పథకం ఆర్థికంగా అండగా నిలుస్తుందని చీరాల ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య అన్నారు. చీరాల నియోజకవర్గంలో అనారోగ్యంతో బాధపడుతూ ఆర్థిక స్తోమత లేని పేదలకు ఎనభై ఒక్క మంది లబ్ధిదారులకు వైద్య ఖర్చుల నిమిత్తం మంజూరైన రూపాయల నగదు చెక్కులను ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో లబ్ధిదారులకు అందజేశారు. ఇప్పటి వరకు బాపట్ల జిల్లా సమాచార లేఖను విన్నారు. సమర్పించిన వారు సమ్మిట స్వామినాథ్, బాపట్ల జిల్లా ఆకాశవాణి ప్రతినిధి.